హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So today అయితే మార్నింగ్ volg అనమాట ఇది. సో మార్నింగ్ అంతా క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసి మొత్తం అంతా పూజకంతా స్టార్ట్ చేస్తున్నాను. సో తమ్మేదైతే చూసారు కదా, సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, అసలు ఏమైందో చెప్తాను. అండ్ మొత్తం క్లీనింగ్ అయిపోయాక పూజ అయితే స్టార్ట్ చేసేయాలి. నేను ఈ మధ్యకాలంలో వ్రతం చేసుకుంటున్నాను. సో అందుకే మార్నింగ్ ఈవినింగ్ డైలీ కంపల్సరీ పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ మా బాబు గమ్ము వేశాడు, అది ఎంత చేసినా కానీ పోవడం లేదు, అలాగే ఉండిపోయింది. అండ్ ఆల్మోస్ట్ ఇప్పటికి త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేశాను, అయినా వస్తూనే ఉందన్నమాట, తప్పదు. అండ్ ఈవినింగ్ టైంలో కొంచెం ట్యూషన్కి పంపిస్తే వేస్ట్ అని చెప్పేసి కమ్యూనికేషన్ వస్తుంది కానీ సరిగ్గా చదవడం లేదు, అందుకే నేనే ఇంట్లో పెట్టేసుకుని మొత్తం <coughs> చెప్పేసుకుంటున్నాను. సో ఎలాగో ఒక half an hour time spend చేస్తే మనీ సేవ్ అవుతుంది, సేమ్ టైం టైం కూడా సేవ్ అవుతుందని. అండ్ ఇక్కడ మీకు ఫుడ్ చూపిస్తున్నాను చూడండి. సో పప్పు చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అది వంకాయ అనమాట. సో వంకాయలన్నీ అయిపోయిన తర్వాత గ్రేవీ మాత్రమే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చపాతి, అది మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఫుడ్ మెయిన్ చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మటక్కాయ అనమాట. మా సైడు మేము మటక్కాయ అని పిలుస్తాము. సో మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదు. అండ్ మొత్తం ఫుడ్ అంతా చూపించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అవుట్ సైడ్ క్లీన్ మొత్తం క్లీనింగ్ చేయాలి. సో బయట కొంచెం చాలా డర్టీగా ఉంది, అందుకే క్లీన్ చేద్దామని అనుకుంటా ఉన్నా. యాక్చువల్గా అయితే మెయిడ్ వస్తుంది, పని మనిషి ఉంది. సో తను వచ్చి క్లీన్ చేస్తుంది. తను వచ్చి క్లీన్ చేసినా కానీ డైలీ ఒక టూ త్రీ టైమ్స్ అయినా నేను క్లీన్ చేసుకుంటాను. సో అంత డస్ట్ ఉంటుందన్నమాట. సో ట్రైప్యాడ్కి సెల్ ఫోన్ అటాచ్ చేసుకొని క్యామ్ వీడియో షూట్ చేసి ఎడిట్ చేయడం అంటే చాలా చాలా కష్టం. అండ్ నెక్స్ట్ వచ్చేసి శ్రావణ మాసం వస్తుంది కదా. సో శ్రావణ మాసం అంటే ఆల్మోస్ట్ అందరికీ చాలా హ్యాపీ అనమాట. నా సేమ్ టైం కొంచెం సాడ్ కూడా, ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో ఆల్మోస్ట్ ప్రతి ఒక్క ఫ్రైడేకి న్యూ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ వేసుకుంటారు కదా. సో అలాగే అయిందనమాట. ఇక్కడ చాలామంది ఇక్కడ షాపింగ్స్కి వెళ్తారు. ఇప్పుడైతే ఆషాఢ మాసంలో ఆఫర్స్ ఉన్నాయి. ఇక్కడ మామూలు టైంలో అయితే కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది, ఇప్పుడు ఆఫర్స్ కాబట్టి కొంచెం తక్కువగానే వస్తాయి. అండ్ సేమ్ టైం ఈ టైంలో వ్రతం చేసుకుంటారు కదా, సో అలాగ నేను కూడా బయటికి వెళ్ళాను. సో బయటికి వెళ్తే సో నచ్చిందని తీసేసుకున్నాను. ఆల్మోస్ట్ టెన్ థౌజండ్ బిల్ చేశాను. నేనే షాక్ అయిపోయాను అనమాట. సో నేను ఎప్పుడు అంత బడ్జెట్ పెట్టి కొనలేదు, ఇదే ఫస్ట్ టైం అంత అమౌంట్ పెట్టి షాపింగ్ చేయడం. ఎందుకో నాకు సో ఇక్కడ ఉండే వాళ్ళంతా షాపింగ్కి వెళ్తారనమాట, శ్రావణ మాసం కదా అని చెప్పేసి నేను కూడా అలా వెళ్ళాను. వెళ్ళినందుకు టెన్ థౌజండ్ బొక్క పడింది. అండ్ ఎప్పుడు షాపింగ్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అంత బడ్జెట్లో నేను షాపింగ్ చేయడం. అందుకే సో శ్రావణ మాసం తెచ్చిన తంట అని తమ్మేదైతే క్రియేట్ చేశాను. సో ఆ వీడియో కూడా తీసింటే బాగుండు అనిపించింది, కానీ ఎందుకో నేను తీయలేకపోయాను. సో అక్కడ చాలామంది ఉన్నారు, వాళ్ళు వీడియోకి అతను వీడియో తీసి పెట్టడం ఇష్టం లేదనమాట. సో అది ప్రైవసీ గురించి అందుకే నేను తీయలేకపోయాను. అండ్ షాపింగ్ మాల్లో కొన్నిసార్లు సో మనకి వీడియోస్ అనేవి అలౌడ్ ఉండవు కదా, అందుకే నేను తీయలేకపోయాను. అండ్ ఇదైతే కనుక మార్నింగ్ అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం చలి ఎక్కువగా ఉంది, అందుకోసమని నేను స్కర్ట్ వేసుకున్నాను. మార్నింగ్ మార్నింగ్ ఫుల్ కోల్డ్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది సలాడ్ అనమాట. ఆల్మోస్ట్ ఇవే లైక్ చేస్తాం మార్నింగ్ టైం. సో ఏదైనా కానీ చపాతీ అలా తిన్నప్పుడు బాబు కొంచెం కడుపులో బాధగా ఉంది, మంటగా ఉందని కంప్లైంట్ ఇస్తున్నాను నాకు. సో అందుకోసమని మార్నింగ్ టైంలో ఏమైనా ఇలా కొంచెం యాడ్ చేస్తాను, యాడ్ చేసి సేమ్ టైము ఇస్తాను. టుడే నాకైతే టైం లేదు, అందుకోసమని మ్యాగీ ప్రిపేర్ చేశాను. నైంటీ నైన్ పర్సెంట్ మ్యాగీ అనేది అవాయిడ్ చేస్తాను, కానీ మా చిన్న బాబు మాత్రం అడుగుతాడనమాట, సో మ్యాగీ కావాలని. సో ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా. సో మార్నింగ్ అయితే కనుక మ్యాగీ అయితే పెట్టను, కానీ టుడే అయితే కొంచెం టైం అనేది అయిపోయింది, కొంచెం లేట్గా లేచాను, అందుకే కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి మ్యాగీ తీసుకొని వచ్చి మ్యాగీ అయితే ప్రిపేర్ చేశాను. ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ టైము సో చూడండి వ్యూ అయితే చాలా బాగుంటుంది. సో బయటికి వెళ్ళాను, మ్యాగీ అడిగితే లేదనమాట, జస్ట్ ఇప్పి మాత్రమే ఉన్నింది. సో అది తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాను. అక్కడ లైట్గా కొంచెం వీడియో అయితే తీశాను, ఎందుకంటే వ్యూ బాగుంటుంది, అందుకే నేను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే లేస్తాను. సాటర్డే సండే మాత్రమే కొంచెం లేట్ అవుతుంది, కనీసం ఆ టూ డేస్ అయినా కొంచెం రెస్ట్ తీసుకుందామని చెప్పేసి ఆ టూ డేసే తీసుకుంటాను. అండ్ మిగతా టైంలో ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ ఫైవ్ లోపు లేస్తాను అనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా ఇంటికి వచ్చేసాను. అండ్ మా వెళ్ళేటప్పుడే కొంచెం వాటర్ అనేది హీట్ చేసి పెట్టిపోయాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వెజిటబుల్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను, దోసకాయ అవి. అండ్ వీటి కొంచెం క్యారెట్ అనేది యాడ్ చేస్తున్నాను. సో పిల్లలు లేచేలోపు నేను ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ప్రిపేర్ చేసుకొని అండ్ మార్నింగ్ అంటే వాళ్ళకి జంక్ ఫుడ్ not allowed అనమాట. సో అందుకోసమని నేను ఇంకా ఈ మామూలుగా గువా ఉన్నింది నా దగ్గర, సో అది కట్ చేసుకొని అండ్ క్యారెట్, దోసకాయ ఈ మూడు కలిపి బాక్స్కి అయితే ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నాను. వీటితో పాటు మ్యాగీ కూడా పెట్టేశాను. సో ఇవి బ్రేక్ఫాస్ట్ టైంలో ఇవే తింటారనమాట. జంక్ ఫుడ్ మామూలుగా కుర్కురే ప్యాకెట్లు అవి not allowed. So madam అప్పుడు వెంటనే కాల్ చేస్తుంది, జంక్ ఫుడ్ not allowed, మీరు పంపించొద్దని. అండ్ ఎగ్ కూడా కట్ చేసి పెట్టమని చెప్తుంది. లాస్ట్ టైం నేను చూశాను, ఎగ్ పంపించాను. ఎగ్ పంపిస్తే గొంతులో ఇరుక్కొని బాబు చాలా ఇబ్బంది పడ్డాడంట. నాకు భయం వేసింది. చాలా వీడియోస్ అయితే చూస్తున్నాం కదా, సో అందుకే అలాంటి మిస్టేక్స్ ఎప్పుడు చేయను. నైంటీ నైన్ పర్సెంట్ అంతకుముందు ఎగ్ పెట్టేదాన్ని, కానీ ఇప్పుడైతే పెట్టడం లేదు.
సో ఎందుకు వచ్చి ఏదైనా మిస్టేక్స్ అయితే భయం కదా అని చెప్పేసి ఈవినింగ్ టైం ఇంట్లోనే ఎగ్స్ అన్నీ ఉడకబెట్టేసి కట్ చేసి నా ముందే పెట్టేసుకుంటాను. సో మొత్తం కంప్లీట్ చేసుకొని తింటారు. అండ్ నెక్స్ట్ డే అనమాట ఇది. సో నెక్స్ట్ డే వచ్చేసి ఏమేమి ఫుడ్ చేసామని చూపిస్తున్నాను. ఇదైతే బెండకాయ అనమాట. సో బెండకాయ అవి ఈవినింగ్ చూపిస్తున్నాను చూడండి. దాల్ మొత్తం ఆఫ్టర్నూన్ దాల్ ఉన్నింది, అంటే మన భాషలో పప్పు అనమాట. అది మొత్తం కంప్లీట్గా అయిపోయింది. సో ఇవన్నీ నేను ఇప్పుడు క్లీన్ చేయాలి. సో ఇప్పుడు రైస్ అయితే మిగిలిపోయిందనమాట. సో దాన్ని నేను ఏం చేయలేను కదా, నెక్స్ట్ డే దోశ కూడా లేదు, దోశలో వేద్దాం అనుకుంటే అందుకే మొత్తం పడేస్తున్నాను. అండ్ ఇక్కడ ఉంది కదా ఇంకొకటి, ఇది మామూలుగా ఆలు క్యాప్సికమ్ క్యాప్సికమ్తో గ్రేవీ చేసామన్నమాట. సో అది కూడా మొత్తం కొంచెమే మిగిలిపోయింది. ఎలాగైనా సరే కొంచెమైనా ఫుడ్ అయితే వేస్ట్ అయిపోతుంది, ఇంకా కొంచెం పడేయాల్సిందే, మనం ఏం చేయలేమన్నమాట. ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్కైనా మిగిలిపోతుంది. ఒక్కోసారి సాటర్డే అలా వస్తే కనుక వస్తే చాలామంది వస్తారు, లేకపోతే కనుక మొత్తం ఫుడ్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు నాకు పెద్ద టాస్క్ అనమాట. సో ఇవన్నీ క్లీన్ చేయాలి. సో ఇవన్నీ క్లీన్ చేసి తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు వీడియోలో. అండ్ నెక్స్ట్ ఈ డస్ట్ మొత్తం కిచెన్ వేస్టేజ్ అంతా ఒక డస్ట్బిన్లో వేయాలి. ఎందుకంటే కిచెన్ వేస్టేజ్ తర్వాత బయట ఉండే ప్లాస్టిక్ కవర్స్ అన్నీ ఒకే చోట వేస్తే సో కచడా వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు తీసుకోరనమాట. ఎందుకంటే సపరేట్ సపరేట్ తీసుకుంటారు. అందుకే మేము ఎప్పుడైనా కానీ సపరేట్ సపరేట్గా వేస్తాం. అండ్ ఇక్కడ వచ్చేసి అన్నీ సపరేట్ చేసుకుంటాను, ఎందుకంటే కొంచెం క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుందని, లేకపోతే చాలా కష్టం అనమాట. సో మధ్య మధ్యలో పనులు చేస్తూ వీడియో షూట్ చేస్తూ అండ్ వీడియో షూటింగ్ అయిపోయాక అది ఎడిట్ చేసుకొని మళ్ళీ దాన్ని వీడియో అప్లోడ్ చేసి థంబ్నెయిల్ సెట్ చేసి సో మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకొని లైవ్ పెట్టేసి అసలు ఒక్క వన్ మినిట్ కూడా ఖాళీగా ఉండడం లేదు. ఎంత బిజీ అంటే అంత బిజీగా ఉన్నాను. ఈవెన్ స్కూల్ నుంచి పిల్లలు వచ్చాక వాళ్ళతో టైం కూడా స్పెండ్ చేయడం లేదు. ఈవెన్ నేను ఇప్పటికీ మూవీస్కి వెళ్ళి ఒక టెన్ ఇయర్స్ అయిపోయింది. అండ్ సేమ్ టైం నాకు మూవీస్ అంటే అంతగా ఏం ఇష్టం ఉండదన్నమాట. ఎందుకు ఆ సౌండ్ పొల్యూషన్ నాకు నచ్చదు థియేటర్లో. చాలామంది అడుగుతుంటారు మూవీస్ బాగుంటాయి కదా థియేటర్ దగ్గరికి చూస్తేనే బాగుంటుంది అని, కానీ నాకు ఎందుకో నచ్చదు. నేను ఒకవేళ మూవీస్ ఏవైనా చూడాలని అనిపిస్తే కనుక జస్ట్ ఏదన్నా పర్చేస్ చేసుకొని మొబైల్లోనే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో చూసేస్తాను. సో అలా చూస్తాను. దానికోసం మళ్ళీ ఒక టూ త్రీ అవర్స్ అయితే వేస్ట్ చేయను. సో ఇదో దాన్ని ఆ టైంని ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు కదా అని. అండ్ ఫైనల్గా మ్యాగీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి తినిపిస్తున్నాను. నేను ఆల్మోస్ట్ అవాయిడ్ చేస్తాను, కానీ ఏదో వన్ ఇయర్కి వన్ టైం టూ టైమ్స్ మాత్రమే తినిపిస్తాను. ఈవినింగ్ స్నాక్స్గా అయితే కనుక ఎగ్స్ కానీ ఏమైనా ఫ్రూట్స్ కానీ అలా కట్ చేసి, లేకపోతే మిల్క్ ఇస్తాను అనమాట. మిల్క్ కూడా షుగర్ యాడ్ చేయకుండా ఇవ్వాలని అనుకుంటాను. కానీ కిడ్స్ కదా తాగదనమాట. సో కొంచెం యాడ్ చేయాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ నేను టీ కాఫీ అనేది అవాయిడ్ చేస్తాను, ఎక్కువ తాగను. చాలామంది లైవ్లో అడుగుతూ ఉంటారు, అక్క టీ కాఫీ తాగొచ్చు కదా, టీ కాఫీ అయిందా అనేసి. సో ఎందుకో నాకు నచ్చవన్నమాట, మేము ఎప్పుడూ తాగలేదు, అలవాట్లేదు. మళ్ళీ లేని ప్రాబ్లమ్స్ ఎందుకు క్రియేట్ చేసుకోవడం అని చెప్పేసి అందుకే నేను అవాయిడ్ చేశాను. సో మీరు కూడా చాలామంది సో టీ కాఫీ అవాయిడ్ చేశాక కొంచెం హెల్త్ ఇష్యూస్ అన్నీ రాకుండా ఉంటాయి. సేమ్ టైము మాకు కూడా హెల్త్ బాగుంది అని కం కామెంట్ చేస్తూ ఉన్నారు. సో అందుకే నేను ఫస్ట్ నుంచి దాన్ని అవాయిడ్ చేశాను. సో నేను కాఫీ టీ తాగానంటే క్లైమేట్ ఇంకా నాకు ఏదైనా ఫీవర్ ఉండి అలాంటప్పుడు, సో అలాంటప్పుడు కూడా నేను ఫస్ట్ మిల్క్కే ప్రిఫరెన్స్ ఇస్తాను. సో మిల్క్ తాగేస్తాను అనమాట, ఇంకా ఏం తీసుకోను. అండ్ మ్యాగీ చూడండి, మ్యాగీ చూస్తూ ఉంటే నాకు భయం వేస్తుంది. సో ఎందుకో ఇది జంక్ ఫుడ్ కదా అనేసి. కానీ మా బాబు అడుగుతూ ఉన్నాడు, మమ్మీ ఒకసారైనా మ్యాగీ చేయవా అని చెప్పేసి. అండ్ ఈవినింగ్ క్లైమేట్ చూడండి, morning sorry morning eight thirty అయింది. సో పైన క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. సో మీకు ఒకసారి చూపించాలని నేను తీసుకొచ్చాను, వీడియో తీద్దామని చెప్పేసి. పక్కనే కంపెనీస్ అనమాట, అవన్నీ కంపెనీస్. అండ్ కిందికి వచ్చిన తర్వాత లిఫ్ట్లో నేను చూస్తున్నాను, వీడియో అనేది కొంచెం ఇలా తీశాను, అందుకే మీకు అలా కనిపిస్తుంది. సో చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే, నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే మార్నింగ్ ఒక టెన్ టెన్ మినిట్స్ అయినా కానీ పైన స్పెండ్ చేయడానికి చూస్తాను. చల్లగా గాలి వస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మన ఏపీ న్యూస్ పేపర్స్ అయితే చిక్కవన్నమాట, ఆల్మోస్ట్ అన్నీ కన్నడ ఇంగ్లీషే చిక్కుతాయి. ట్రై చేశాను కానీ చిక్కలేదు. సో టుడే వీడియో అయితే ఇంతే అనమాట. Thanks for watching.